S G News తెలుగుకు స్వాగతం. వెన్నంపల్లి మత్స్య పారిశ్రామిక సహకార సంఘం అధ్యక్షులు పెసరు కుమారస్వామి ముదిరాజ్ కరీంనగర్ జిల్లా మత్స్య పారిశ్రామిక సహకార సంఘం ఉపాధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎన్నికైన సందర్భంగా వారిని వెన్నంపల్లి మత్స్య పారిశ్రామిక సహకార సంఘ సభ్యులు శనివారం రోజున సంఘ భవనంలో శాలువాతో సత్కరించి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సంఘ సభ్యులు మాట్లాడుతూ జిల్లా ఉపాధ్యక్షులుగా ఎన్నికైన పెసరు కుమారస్వామి ముదిరాజ్ మా సంఘం అధ్యక్షుడు కావడం మాకు సంతోషదాయకంగా గర్వకారణంగా ఉందన్నారు. అనంతరం జిల్లా ఉపాధ్యక్షులు పెసరు కుమారస్వామి ముదిరాజ్ మాట్లాడుతూ వెన్నంపల్లి మత్స్య పారిశ్రామిక సహకార సంఘ సభ్యులు కార్యవర్గ సభ్యులకు కృతజ్ఞతలు తెలియజేశారు. వెన్నంపల్లి మత్స్య పారిశ్రామిక సహకార సంఘం అభివృద్ధితో పాటు జిల్లాలోని మత్స్య పారిశ్రామిక సహకార సంఘాలకు గౌరవనీయులు హుస్నాబాద్ శాసనసభ్యులు, బీసీ సంక్షేమ శాఖ, రవాణా శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి సహకారంతో మత్స్యకారుల సంక్షేమ కొరకు తన వంతు కృషి చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో వెన్నంపల్లి మత్స్య పారిశ్రామిక సహకార సంఘ ఉపాధ్యక్షులు నెల్లి శ్రీనివాస్ ముదిరాజ్, ప్రధాన కార్యదర్శి పెసరు కొమురయ్య ముదిరాజ్, కుల సంఘం అధ్యక్షులు రేగుల సమ్మయ్య ముదిరాజ్ మరియు డైరెక్టర్లు నెల్లి వీరేశం ముదిరాజ్, సంఘం యూత్ అధ్యక్షులు పెసరు హరీష్ ముదిరాజ్, సంఘ సభ్యులు పెసరు రాజయ్య ముదిరాజ్, పెసరు అశోక్ ముదిరాజ్, రేగుల సురేష్ ముదిరాజ్, పెసరు రమేష్ ముదిరాజ్, నెల్లి రాకేష్ ముదిరాజ్, రేగుల శ్రీనివాస్ ముదిరాజ్, నెల్లి సాయి కృష్ణ ముదిరాజ్, అడిగే రాజు ముదిరాజ్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు పెసరు కుమారస్వామి ముదిరాజ్, కరీంనగర్ జిల్లా మత్స్య పారిశ్రామిక సహకార సంఘం ఉపాధ్యక్షులుగా గత పద్నాలుగవ తారీఖు నాడు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ ఎన్నికకు వెన్నంపల్లి మత్స్య పారిశ్రామిక సహకార సంఘాల సభ్యులు కృషి ఉంది. ఎందుకంటే ఇక్కడ సంఘ సభ్యులు నాకు అధ్యక్షుల బాధ్యత ఇచ్చిన తర్వాతనే ఇక్కడ సంఘం అధ్యక్షునిగా ఉంటేనే జిల్లాలో పదవి ఉంటుంది కాబట్టి వీళ్ళు అధ్యక్షునిగా అప్పుడు ఏకగ్రీవంగా ఇవ్వడంతో జిల్లాలో నేడు కూడా జిల్లా ఉపాధ్యక్షుడిగా ఏకగ్రీవంగా జిల్లాలో ఉన్నటువంటి నూట ఎనభై తొమ్మిది మత్స్య పారిశ్రామిక సహకార సంఘాల ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. జిల్లాలోని నూట ఎనభై తొమ్మిది సంఘాలు అలాగే పదిహేను వేల మూడు వందల యాభై రెండు మంది మత్స్య పారిశ్రామిక సహకార సంఘాల సభ్యులు ఉన్నారు. వీళ్ళందరికీ కృషికి, వీళ్ళందరికీ సంక్షేమానికి నా వంతుగా ప్రభుత్వం నుండి వచ్చే సంక్షేమ పథకాలు కానీ ప్రభుత్వం నుండి అందే వివిధ సంక్షేమ పథకాలను వాళ్ళ దగ్గర వద్దకు తీసుకెళ్ళి వాళ్ళ అభివృద్ధికి నా వంతుగా కృషి చేస్తానని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేయడం జరుగుతుంది.
ఈరోజు పెసరి కుమారస్వామి మత్స్య పరిశ్రమ సహకార సంఘం వెన్నంపల్లి గ్రామం లక్నపల్లి అధ్యక్షులు పెసరి కుమారస్వామి కుమారస్వామి అధ్యక్షులు గారు జిల్లాల ఉపాధ్యక్షులు అయినందుకు మా మత్స్యకారుల అందరం మేము సంబరంగా సంతోషంగా ఉన్నాము, సంతోషంగా ఉంది. అదే అదేవిధంగా కుమార అధ్యక్ష ఉపాధ్యక్షులు గారు మన మండలంలోని జిల్లాలోని మన సైదాపూర్ మండలంలోని సంఘాలను కూడా అభివృద్ధి చేస్తారని మేము బాగా ఆశిస్తున్నాము.
ఈరోజు మా కుమారస్వామికి మేము మా సంఘం తరఫున సన్మానించడం జరిగింది.
మత్స్య పారిశ్రామిక సహకార సంఘం ఆధ్వర్యంలో మా అధ్యక్షులు గారైనటువంటి పెసరు కుమారస్వామి గారు జిల్లా లెవెల్లో వైస్ చైర్మన్గా ఏకగ్రీవంగా ఎన్నికైనందుకు మా కుల సంఘం సభ్యులందరూ ఎంతో సంతోషంగా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా ఆయనకు మా సంఘం ఆధ్వర్యంలో శాల్వతో ఘనంగా సన్మానించడం జరిగింది. మరియు మా జిల్లా సం మా మా వెన్నంపల్లి సొసైటీతో పాటు మండలంలోని, జిల్లాలోని అన్ని సంఘాలను అభివృద్ధి పథంలో నడిపించాలని ఈ సందర్భంగా కుల సంఘం సభ్యుల ఆధ్వర్యంలో కోరుకోవడం జరుగుతుంది.